హలో అందరికీ, welcome back to Kruthika's kitchen. ఈరోజు మన టాపిక్ వచ్చేసి గరం మసాలా అండి. వెజ్లోకైనా నాన్ వెజ్లోకైనా దేంట్లోకైనా పర్ఫెక్ట్గా సెట్ అయ్యే మసాలా ఐటెం అండి. ఇంకెందుకు ఆలస్యం, మరి ఈ రెసిపీ ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా నేనైతే ఒక కప్పు ధనియాలు, వన్ ఇంచు దాల్చిన చెక్క, కొద్దిగంత జాజికాయ, కొన్ని మిరియాలు, కొన్ని లవంగాలు, కొన్ని ఇలాచీని అయితే తీసుకున్నానండి. ముందుగా స్టవ్ వెలిగించుకొని మందపాటి కడాయిని అయితే పెట్టుకున్నాను. పెట్టుకొని వన్ కప్పు ధనియాలను అయితే వేసుకొని చక్కగా అంతా కూడా ఫ్రై చేసుకుందామండి. ఇదంతా కూడా సిమ్లోనే ఫ్రై చేసుకుందాము. హైలో పెట్టి ఫ్రై చేసుకుంటే తొందరగా మాడిపోతుందండి, టేస్ట్ అనేది మారిపోతుంది. కాబట్టి సిమ్లోనే ఉంచి చక్కగా అంతా కూడా ఫ్రై చేసుకుందాము. ఫ్రై చేస్తూ ఉంటే మంచి అరోమా అనేది వస్తుందండి. ఫ్రై అయిపోయిన తర్వాత అంతా కూడా సర్వింగ్ బౌల్లోకి అయితే తీసుకుందాము. అలాగే దాల్చిన చెక్క, ఇలాచి వాటిని కూడా వేసుకొని అన్నిటిని వేసుకొని అయితే చక్కగా ఫ్రై చేసుకుందాము. ధనియాలు అనేటివి త్వరగా ఫ్రై అయిపోతాయి కాబట్టి ఇందులో కలపకుండా వాటిని అయితే సపరేట్గా అయితే ఫ్రై చేసుకోవాలండి. ఇందులో కలిపి ఫ్రై చేయడం వల్ల ధనియాలు అనేవి మాడిపోతాయి. మిరియాలు, లవంగాలు, ఇలాచీ అనేవి త్వరగా అయితే ఫ్రై అవ్వవండి. వీటిని సపరేట్గా అయితే ఫ్రై చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే కలుపుకుంటూ అంతా కూడా ఫ్రై చేసుకుందాము. కలుపుతూ ఉంటేనే కమ్మటి వాసన అనేది వస్తూ ఉంటుందండి. వీటిని కూడా అంతా సర్వింగ్ బౌల్లోకి అయితే తీసుకొని ఒక ఫైవ్ మినిట్స్ అయితే చల్లారనిద్దాం. లేదంటే ఇలానే పట్టేసి అంతా కూడా ముద్దలాగా అయితే వచ్చేస్తుందండి. ఫైవ్ మినిట్స్ చల్లార పెట్టుకున్న తర్వాత ఒక మిక్సీ జార్ని అయితే తీసుకొని కొద్ది కొద్దిగా వేసుకుంటూ అంతా కూడా మెత్తగా ఫైన్ లాగా అయితే పౌడర్ చేసుకుందాము. చూస్తున్నారు కదండి, ఈ విధంగా అయితే అంతా కూడా పౌడర్ అయితే పట్టేసుకున్నాను. ఇదైతే దగ్గర దగ్గర ఒక టెన్ డేస్ వరకు కూడా దీని ఫ్లేవరు టేస్ట్ కూడా మారదండి. చాలా అంటే చాలా బాగుంటుంది. నాన్ వెజ్లోకైనా వెజ్లోకైనా దేంట్లోకైనా పర్ఫెక్ట్గా సెట్ అయ్యే మసాలా అండి. ఇలాంటి మరెన్నో మోర్ వీడియోస్ కావాలంటే మన ఛానల్ని లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.